మీరు మీ అబ్బాయి యాక్టర్గా ఏంటి అసలు అది డెవలప్మెంట్ అంటే అబ్బాయి నిజంగా ఒరిజినల్గా ఇంట్రెస్టెడా లేకపోతే ఏంటి ఇది? ఎందుకంటే అందరూ సన్స్ అందరినీ ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి నిలబెట్టడానికి చాలా కష్టపడి నిలబెడుతున్నారు. మీ అబ్బాయి కూడా రాబోతున్నాడు పృథ్వీరాజ్. ఏంటి దాని వెనకాతలు ఉన్న స్ట్రాటజీ ఏంటండి?
మావాడు పుట్టి పెరిగిందంతా ఇక్కడ ఇండస్ట్రీలో,
ఆఫ్ కోర్స్.
చుట్టూ సినిమా ఫ్రెండ్సే.
ఎస్.
తను సరే డైరెక్షన్ కోర్సులో జాయిన్ అవుతాను ఇది అని అనుకుంటే బాంబే తీసుకెళ్ళి విజిలింగ్ వుడ్లో జాయిన్ చేశాను. మహేష్ భట్ ఎవరితో అక్కడ జాయిన్ చేస్తే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అక్కడ ఒక 3 నెలలకు 4 నెలలకు వీడిని చూసి వీళ్ళందరూ అక్కడ కుర్రోళ్ళందరూ ఇతన్ని నువ్వు ధనుష్ లాగా ఉన్నావు అని కామెంట్ చేయడం మొదలెట్టారు.
అవును అవును.
అప్పుడు వీడికి ధనుష్ లాంటి వాడే హీరో అయ్యాడు, ధనుష్ లాగా నన్ను ఉన్నారన్నారు, నేను ఎందుకు అవ్వకూడదు అనేది అక్కడ ఆడికి బీజం పడింది.
బీజం పడింది.
బీజం పడి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో యాక్టింగ్ డిపార్ట్మెంట్లోకి మారిపోయాడు. నాకు తెలియదు ఈ విషయం.
ఓ.
సో ఆడ బాంబేలో ఉంటున్నాడు కదా అది అని చెప్పి మనం వెళ్ళేటప్పుడు జాయిన్ చేసాం, ఒక అపార్ట్మెంట్ తీసి ఇచ్చాం, ఒక సెటప్ అది సెట్ చేసి ఇచ్చి ఆడికి చేస్తాను బాగానే ఉన్నాడు అనుకుని ఈ యాక్టింగ్ కోర్సులో షిఫ్ట్ అయ్యడం సంగతి మాకు తెలియదు. అయిపోయి హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను యాక్టింగ్లో వెళ్ళాలి డాడీ, నేను యాక్టింగ్ నేర్చుకోవాలని అనుకుంటే, ఇదేంట్రా నువ్వు నేను డైరెక్షన్ కోర్సులో పెట్టాను కదా అని నేను ఎప్పుడో షిఫ్ట్ అయిపోయాను అన్నాడు. గట్టిగా ఫోర్స్ చేసి పిల్లల్ని ఆ ఏజ్లో మనం ఏదన్నా అంటే ఏ రకంగా తీసుకుంటారో తెలియదు. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో పెడితేనే వాడు ప్రేమిస్తూ పని చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఇష్టపడి
ఇంకో దాంట్లో ఫోర్స్గా పెడితే ఎలా ఉంటుందో తెలియదు. సక్సెస్ అవుతే ఇండస్ట్రీలో డైరెక్టర్ అయినా హీరో అయినా ఒకటే, అదే రేంజ్లో ఉంటారు.
ఒకటే
సరే వాడు థాట్ మనం ఎందుకు కాదనకూడదని చెప్పి నేను అప్పుడు వైజాగ్ పంపించాను.
సత్యానంద్ గారి దగ్గర
మూడో రోజు వచ్చేసాడు వైజాగ్ నుంచి. ఎందుకు వచ్చేవారు అని అంటే, లేదు నేను అట్లా అనుకోవట్లేదు, నేను వేరే డిఫరెంట్గా చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఏం చేస్తామని యూఎస్ వెళ్తాను. సరే అన్న. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీకి వెళ్ళి ట్రైనింగ్ అయ్యి వచ్చాడు. అక్కడ ట్రైనింగ్ అయ్యి ఫినిషింగ్ స్టేజ్లో వర్క్ ట్రైనింగ్లో ఉండగా నారప్ప తమిళ సినిమా చూశాడు. తమిళ్.
ఎస్.
నారప్ప తమిళ సినిమాలు చూసి అక్కడి నుంచి నాకు ఫోన్ చేశాడు, డాడీ నారప్ప తమిళ సినిమా చూశాను, మీరు చూడండి, అందులో హీరోకి ఇద్దరు కొడుకులు ఉంటారు, ఆ ఇద్దరు కొడుకుల్లో ఏ కొడుకు క్యారెక్టర్ ఇచ్చినా నేను చేస్తాను, నేనేంటి నా యాక్టింగ్ ఏంటి అని చూసుకోవటానికి అవకాశం ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అన్నాడని చెప్పి నేను సురేష్ బాబుతో మాట్లాడాను. ఎట్లా ఉంది బాబు అని అంటే, ఏ డైరెక్టర్ నీకు తెలియనోడు ఏంటి, నువ్వు మాట్లాడు శ్రీకాంత్ తోటి అన్నాడు. నేను శ్రీకాంత్ గారితో మాట్లాడాను. పిలిపించండి, ఆడిషన్ తీసుకుంటాను అన్నాడు. సరే పిలిపించాను, ఆడిషన్ తీసుకున్నాను. ఆడిషన్ తీసుకున్న తర్వాత ఆడిషన్ అంతా అయిపోయిన తర్వాత శ్రీకాంత్ 2 రోజుల తర్వాత నాకు దగ్గరికి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి, చంటి గారు మీ వాడితో నేను ఆడిషన్ తీసుకున్న తర్వాత నా దగ్గర ఒక కథ ఉందండి. అంటే ఆ రోజుల్లో ఈడియట్ ఎలాంటిదో ఇప్పుడు ఈస్ట్ గోదావరి ఎటకారం మీద ఒక కథ వచ్చి నాకు కూర్చోబెట్టి, మామూలు కూర్చోబెట్టి కథ చెప్పాడు. చాలా బాగుంది. అంటే full out and out entertainment. ఎటకారం అంటేనే ఎంటర్టైన్మెంట్ కదా, దాంట్లో ఒక ఎమోషన్ తోటి చేశాడు.
అంతేగా.
శ్రీకాంత్కి ఆ జోనర్ సినిమాలన్నీ కూడా ఆయన బాగా చేయగలుగుతారు. చాలా బాగున్నది ఇది. అంటే నేను అసలు పంపించింది దీనికోసం శ్రీకాంత్, మీరు ఏంటంటే కాదండి, వెంకటేష్ కొడుకుల్లో పెద్దోడిని పెడదామంటే చిన్నోడు అవుతున్నాడు, చిన్నోడిని పెడదామంటే పెద్దోడు అవుతున్నాడు, అటు ఇటు కాకుండా ఉన్నాడు. వెంకటేష్ బాబుకి సురేష్ బాబు కూడా నచ్చాడు, బాగా చేశాడు, దేనికి పెడుతున్నారు అన్నాడు. కాదు, నా దగ్గర ఈ కథ ఉంది, ఈ కథకి నేను డైరెక్ట్ చేస్తాను, నేనే ప్రొడ్యూసర్, నాకు అప్పచెప్పండి అన్నాడు. నారప్ప రిలీజ్ అయిన తర్వాత నేను ఈ కథ నేను చేస్తాను అన్నాడు. అందుకని అదృష్టం ఏంట్రా, శ్రీకాంత్ లాంటి డైరెక్టర్ ఇంటికి వచ్చి నీకు సినిమా చేస్తాను అన్నప్పుడు ఇంకేంటని చెప్పి అక్కడ ఫిక్స్ అయిపోయాను. సో నారప్ప ఓటీటీలో రిలీజ్ అయింది.
అవును, థియేటర్.
అప్పుడు కోవిడ్ టైంలో.
ఎస్.
తర్వాత ఈ సినిమాని నేను ఏం చేయాలి అనే దాని మీద కూర్చుని అన్ని డిస్కస్ చేసుకుని దాంట్లో ఒక హీరోయిన్ ఫాదర్ క్యారెక్టరు ఆయన ఇప్పుడున్న రిటైర్డ్ అయిపోయిన ఒక హీరోతో అని అనుకున్నాను. కొంచెం విలన్ షేడ్స్ ఉండి కొంచెం ఎమోషనల్గా ఉండేదాంట్లో. అది మేము జీ స్టూడియో వాళ్ళతోటి టైఅప్ చేసి చేద్దామని ప్లాన్ చేసాం. ఆ టైంలో వాళ్ళు ఆ హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్కి అతను వద్దని రిజెక్ట్ చేశారు. ఎందుకు వద్దన్నారనంటే అతని వల్ల సినిమాకి మైనస్ అవుద్ది తప్ప ప్లస్ అవుదండి. సో ఎందుకంటే అది కూడా ఈక్వల్ టు హీరో క్యారెక్టర్, ఫాదర్ క్యారెక్టర్, వీళ్ళిద్దరి మధ్యన ఆ బాండింగ్ అంత అందంగా ఉంటుంది.
అదేలే. ఓకే.
సో అది విజయ్ సేతుపతి లాంటి వాడు వస్తే మల్టీ లాంగ్వేజ్కి ఉపయోగపడతారు కదా అని ఆలోచించాం. అక్కడ మనం విజయ్ సేతుపతిని టచ్ చేసి అతనితోటి ఇచ్చేస్తే అక్కడ మాకు 6 months పట్టేసింది అతను నా డేట్ల కోసం అని చెప్పి ఇది అక్కడ డిలే అయిపోయింది ఆ ప్రాజెక్ట్. డిలే అయిపోతున్న టైంలో శ్రీకాంత్కి ఈ మధ్యలో సార్ డిలే అవుతుంది కదా, వేరే ప్రాజెక్ట్ వచ్చింది, అది చేసిన తర్వాత మనం చేద్దామండి అని అంటే ఓకే గో హెడ్ అన్నాను. అదే ఈ సినిమా పెద్ది అదేంటది పెద్ద కాపు.
పెద్ద కాపు. ఓకే.
సో అది అయిన తర్వాత చేద్దాం అనుకున్న తర్వాత ఆ సినిమా డైరెక్టర్ని డిసప్పాయింట్ చేసింది.
బాగా
బాగా డిసప్పాయింట్ అయ్యేటప్పటికి ఏం చేద్దాం ఏంటి అనేటప్పటికి ఇప్పుడు మేము ఎవరితో అయితే టైఅప్ అయ్యామో వాళ్ళు కూడా బ్యాక్అవుట్ అయ్యారు. సో ఏం చేయాలి ఆలోచనలో ఇలా ఉంటే సరే స్క్రిప్ట్ బాగుంది కదా ఏం చేద్దాం, ఆ డిలే ఇప్పుడు దాకా డిలే అవుతుంటే టైంలో గుణశేఖర్ సినిమా తను బ్యానర్‌లో తన ప్రొడ్యూసర్‌గా కొత్తోళ్ళు పెట్టి సినిమా చేస్తున్నారనేది నా నోటీస్‌లోకి వచ్చింది. గుణశేఖరు మంచి టెక్నీషియన్.
డౌటే ఉంది.
గుణశేఖర్ ఫస్ట్ సినిమాకి నేనే ఆర్ట్ డైరెక్టర్. లాఠీ.
లాంటి ఎస్. ఎస్.
లాఠీ సినిమాకి నేను ఆర్ట్ డైరెక్టర్. సో, గుణ అని నేను సార్ తనతో చెప్పడం ఎందుకు, మామూలుగా మేనేజర్ ద్వారా ఈయన పంపించి అందరిలాగే చేసిన తర్వాత గుణశేఖర్‌కి రికమెండేషన్స్ అవి పనిచేయవు.
అవును.
తనకి అవతల నచ్చితేనే పెట్టుకుంటాడు. టెక్నీషియన్ అయినా, ఆర్టిస్ట్ అయినా. నచ్చపోతే అతను రికమెండేషన్ పెట్టుకోడు.
అవును.
సో, అలాగే పంపించాను. అలాగే ఆడిషన్ చేసిన తర్వాత సమూహం ఎక్కడో ఈడు కనెక్ట్ అయిపోయాడు గుణశేఖర్‌కి. ఏ ఈ కుర్రాడు ఎవడో చాలా బాగా చేస్తున్నాడు, ఎవరబ్బాయి ఇది అని అంటే చంటి గారు. చంటి గారు అబ్బాయి మరి ముందు చెప్పొచ్చు కదా అన్నాడు. అంటే ముందే కాదు, ముందు మీ మెంటాలిటీ తెలుసు కదా, అది మీకు నచ్చాలి కదా అని దీంతో వాళ్ళు వెళ్తే తర్వాత నాకు ఫోన్ చేసి చంటి గారు మీ అబ్బాయి చాలా బాగా చేశాడు, నేను నాకు అప్పచెప్పండి మీ వాడిని నేను చూసుకుంటాను అన్నాడు. ఓకే అన్నాను. సరే మా వాడు కూడా ఆ క్యారెక్టర్కి అంతా ఫీడ్బ్యాక్ కూడా ఏం చేస్తే బాగుంటుందని ఇంటికట్ట ఆడు అద్దంలో చూసుకుని చేసుకుని ఒకటికి రెండు ఆయన తీసుకెళ్ళి ఆ నెక్స్ట్ ఆడిషన్లో చేసి చూపించాను. అక్కడ బాగా కనెక్ట్ అయిన తర్వాత ఆ ఫైన్ మార్నింగ్ అది విలన్ క్యారెక్టర్ అని తేలింది. విలన్గా నేను చేయనని కూర్చున్నాడు వీడు.
అదే హీరో అవుదాం అనుకుంటున్నాడు.
హీరో అవుదాం అనుకున్నాను, విలన్గా నేను చేయను అంటే ఈయన క్యారెక్టర్ వరకు నేను చెప్పి చేయించుకున్నాడు అతను. సినిమా కథ ఈయనకి చెప్పి చేసింది కాదు.
అర్థమైంది.
దాని మీద నేను చేయనని కూర్చుని ఉంటే లేదు బాగా చేస్తున్నాడు ఆ కుర్రాడు, ఏదో రకంగా పెట్టుకుందాం అతని అనే దాంతో తర్వాత నేను గుణశేఖర్ని అడిగితే ఇట్లా ఇలా ఉంది, మంచి పేరు వస్తుంది చంటి గారు, ఎవడైనా నెగిటివ్ క్యారెక్టర్తో చేసిన వాళ్ళు వాళ్ళందరూ సక్సెస్ అయిన వాళ్ళు. ప్లస్ రెండోది వచ్చి నెగిటివ్ క్యారెక్టర్ చేస్తేనే ఆర్టిస్ట్గా ఏంటి అనేది ప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో హీరోగా చేసి ఇదన్నా ఇప్పుడున్న మంది హీరోల్లో కన్నా నెగిటివ్ క్యారెక్టర్ కన్నా చేస్తే ఆర్టిస్ట్ బయటకు వస్తాడు కదా అనే దాంతో ఒప్పించండి అని అంటే దానికి నాకు 3 months time పట్టింది. మా వాడితో అది చెప్పి ఇది చెప్పి ఇది చెప్పి చేస్తే ఫైనల్గా సోకాళ్ళు ఎంఎస్ రాజులు అంటారు కానీ కెఎస్ రామారావు అంటారు కానీ అందరూ కూడా నాకు గుడ్ విల్లర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా లేదు ముందు ముందు ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది కదా అని అప్పుడు వీడికి ఒప్పిస్తే డైరెక్టర్ని వీళ్ళిద్దరు కూర్చుని ఒక రూమ్లోకి వెళ్ళి ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత మాట్లాడుకుని స్టార్ట్ చేసాం.
అదే యుఫోరియా.
యుఫోరియా. సో దాంట్లో అలాగా వాడిని దీంట్లో చేయటం జరిగింది.
ఇప్పుడు
శ్రీకాంత్ అడ్డాలది ఆ ప్రాజెక్ట్ని ఏం చేయాలి ఎలా చేయాలి అనే దాంట్లో ఉన్నాం. అది ఎంతవరకు ఇది అవుతుందని ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి స్క్రీన్ మీద చూసి ఏం చేద్దాం ఎలా.
అదే కూచిపూడి వారి వీధిలో అని ఏదో టైటిల్ అనౌన్స్ చేసి,
కూచిపూడి వారి వీధిలో అనేది ఒక కథ.
తనతోటి. అది కాకుండా ఇంకో కథ, ఈ ఈస్ట్ గోదావరి ఎటకారం మీద అనే దాంట్లో ఒక కథ ఉంది. అది కూడా టైటిల్ కూడా చాలా చక్కటి అందంగా ఉంటుంది టైటిల్.
ఏంటది?
తిన్నగా వెళ్ళి రైట్ తీసుకో. ఏ ఊర్లో అయినా ఎవరన్నా వెళ్తే తిన్నగా వెళ్ళి రైట్ తీసుకో అంటారు కదా, ఏమన్నా పలానా నాగేంద్ర గారి ఇల్లు ఎక్కడైనా అంటే తిన్న స్ట్రైట్గా వెళ్ళామో రైట్ తీసుకో అంటారు. సో అది కథ అనమాట.
తిన్నగా వెళ్ళి రైట్ తీసుకో.
రైట్ తీసుకో అని.
టైటిల్ భలే ఉంది.
సో ఆ టైటిల్ మీద ఈస్ట్ గోదావరి ఎటకారం, ఈస్ట్ గోదావరి ఎటకారం అంటే ఇంక తెలియనిదే ఉంది అసలు.
అసలు వెటకారం పెట్టింది పేరు కదా, పుట్టింది పెట్టింది పేరు
పుట్టింది అదే అక్కడే. అక్కడే. సో అది దాని మీదే చేద్దామంటే ఇప్పుడు కూచిపూడి వారి వీధి అనేది కూడా మంచి కథ అతను. ఈ రెండిట్లో ఒకటి చేద్దాం అనే దాంతో ఇప్పుడు ఈ లోపల కన్నడ సినిమా ఏదో వచ్చింది తనకి. అది ఏంటనేది ఈ సినిమా చూసి అసలు ఎలా యాక్ట్ చేసి స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంది, స్క్రీన్లో ఎలా ఉన్నాడు అవి చూసుకుందాం అనే దాంతో వెయిట్ చేస్తాం.
అంటే తను గుణశేఖర్ కూడా మామూలుడు కాదు కదా, ఆయన కూడా పర్ఫెక్షన్ లేనిది అసలు సీనే కట్ చేయడుగా.
సీనే కట్ చేయడు
మరి. కాబట్టి he must done very well.
డౌటే లేదు. ఇప్పుడు గుణశేఖర్ గారి మీద నేను నా నమ్మకం కూడా అదే, 100% గుణ అని అతను బాగా చేస్తాడని నాకు తెలుసు. ఎందుకంటే అతను మైల్డ్ కూడా మైండ్ డీటెయిల్స్ కూడా చూస్తాడు అతను.
చిన్న చిన్న ఈక ముక్క కూడా పట్టుకుంటాడు ఆయన.
చూస్తాడు. సో అలాంటి డైరెక్టర్ దగ్గర ఒక ఆర్టిస్ట్ గా బయటకు వస్తున్నాడు కదా, రాని చూద్దాం అనే దాంట్లో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.